నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కొద్ది రోజుల్లోనే ఇక పార్లమెంట్ ఎన్నికల షెడ్యూల్ విడుదలకు సిద్ధమవుతున్నటువంటి సందర్భంగా అన్ని ప్రధాన రాజకీయ పార్టీలన్నీ కూడా ఇవాళ పార్లమెంట్ ఎన్నికల లక్ష్యంగా ఇవాళ దూసుకుపోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. దీంతో తెలంగాణ రాజకీయాల్లో కొంత హై వోల్టేజ్ పాలిటిక్స్ను కూడా తలపించే విధంగా ఇవాళ ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. లోక్సభ ఎన్నికలకు అన్ని పార్టీలు కూడా ఇప్పటికే సన్నద్ధమవుతున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. పోటాపోటీ సభలు నిర్వహించేందుకు కూడా రాజకీయ పార్టీలు సిద్ధమవుతున్నటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ఎందుకంటే ఈ నెల 12న ఓవైపు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ ప్రధాన రాజకీయ పార్టీలు మూడు పార్టీలు కూడా ఎన్నికల శంఖారావానికి శ్రీకారం చుట్టబోతున్నాయి తెలంగాణలో. సో ఇక ప్రజల్లోకి ఆ రోజు నుంచి వెళ్ళబోతున్నాయి, గెలిపే లక్ష్యంగా పావులు కదుపుతున్నాయి. అందులో భాగంగానే క్యాడర్ను సంసిద్ధం చేస్తూ కూడా ఎన్నికల నోటిఫికేషన్స్ రాగానే పార్టీ ప్రచారాన్ని ఇక హోరెత్తించేందుకు కూడా పెద్ద ఎత్తున సిద్ధమవుతున్నాయి రాజకీయ పార్టీలు. రాష్ట్రంలోని పార్టీలన్నీ కూడా పార్లమెంట్ ఎన్నికలకు సిద్ధమవుతున్నటువంటి సందర్భంగా ఇప్పటికే పార్టీ నేతలతో భేటీ అవుతున్నారు. మరోవైపు అధికార కాంగ్రెస్ పార్టీ కొంత ప్రభుత్వ అభివృద్ధి కార్యక్రమాల ప్రారంభోత్సవాలు ఓవైపు, ఎన్నికల్లో ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు అమలు ఒక్కొక్కటిగా అమలు చేస్తూ కూడా ప్రజల్లోకి వెళ్తున్నటువంటి సందర్భం కనిపిస్తుంది. మరోవైపు పెద్ద ఎత్తున కూడా 14 పార్లమెంట్లు కూడా కాంగ్రెస్ పార్టీ టార్గెట్గా పెట్టుకుంది. ఇక బీఆర్ఎస్, బీజేపీ కూడా డబుల్ డిజిట్ పైనే కొంత అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఇక లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడినటువంటి నేపథ్యంలో స్వయం సహాయక మహిళలకు కూడా వడ్డీ లేని రుణాల పంపిణీకి శ్రీకారం చుట్టబోతోంది కాంగ్రెస్ పార్టీ. అది లాంఛనంగా ఈ నెల 12న పరేడ్ గ్రౌండ్స్లో లక్షల మందితోటి దాదాపుగా 1,00,000 మంది మహిళలతో భారీగా బహిరంగ సభ నిర్వహించబోతోంది కాంగ్రెస్ పార్టీ. దీనికి రేవంత్ రెడ్డి కొంత దాని మీద కొంత ఫోకస్ చేస్తున్నాడు. అదే వేదిక నుంచి మహాలక్ష్మి గ్యారంటీ పైన కూడా స్పష్టమైనటువంటి ప్రకటన చేసే అవకాశం ఉన్నట్లు కూడా కొంత సమాచారం ఉంది. దీంతో ప్రభుత్వం ఆ సభ మీద గంపడు ఆశలు పెట్టుకున్నటువంటి పరిస్థితి. మరోవైపు కోడ్ ఎఫెక్ట్ లేకుండా ఒక్కొక్కటిగా లాంచింగ్ చేయడం కూడా దృష్టి సారించి కొంత లోక్సభ ఎన్నికల్లో లబ్ధి పొందాలని కూడా కాంగ్రెస్ భావిస్తోంది. మరోవైపు సభల్లో సీఎం రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో గత బీఆర్ఎస్ ప్రభుత్వం పైన విమర్శలు ఇప్పటిదాకా గుప్పిస్తూనే ఉన్నారు. తీవ్ర స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని, కేసీఆర్ని కూడా టార్గెట్ చేస్తూ ఇవాళ రాజకీయంగా విమర్శలు చేస్తున్నారు. అది ఖచ్చితంగా ప్రజల్లోకి తీసుకెళ్లి కొంత రేవంత్ రెడ్డి తనదైనటువంటి శైలిలో అందరినీ ఆకట్టుకుంటారని చెప్పాలి. మరోవైపు బీఆర్ఎస్ చేసినటువంటి తప్పిదాలను ఎండగట్టడంతో పాటు రాష్ట్రానికి జరిగినటువంటి అన్యాయాన్ని, నష్టాన్ని కూడా వివరిస్తున్నారు. మరోవైపు కేసీఆర్ ఉద్యమకాలం నుంచి కూడా తమకు సెంటిమెంట్గా వస్తున్నటువంటి కరీంనగర్లోని ఎస్ఆర్ఆర్ కాలేజ్ గ్రౌండ్స్లో కూడా ఈ నెల 12న సభ నిర్వహించబోతున్నారు బీఆర్ఎస్ పార్టీ కూడా. దీంతో సభకు అన్ని ఏర్పాట్లు చేయాలని కూడా పార్టీ నేతలకు ఇప్పటికే సూచించారు. 1,00,000 మందికి పైగా ప్రజలను తరలించేందుకు కూడా పార్టీ నేతలు ఆ బాధ్యతలను కూడా అందరికీ అప్పచెప్పారు. ఆ ఏర్పాటు కూడా జరుగుతున్నటువంటి సందర్భం కూడా ఉంది. ఇక్కడి నుంచే లోక్సభ ఎన్నికల శంఖారావాన్ని కేసీఆర్ పూరించబోతున్నట్టు కూడా మనకు తెలుస్తుంది. కరీంనగర్ పార్లమెంట్ స్థానంలో బీఆర్ఎస్ గెలవబోతోందన్న ధీమా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ వ్యక్తం చేయడంతో పాటు క్యాడర్లో కూడా భరోసా నింపబోతోంది బీఆర్ఎస్. ఈ సభతో ప్రజల్లే ఖచ్చితంగా వెళ్లాలని కూడా కేసీఆర్ భావిస్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ ప్రభుత్వం 3 నెలల్లోనే ప్రజలకు నీళ్లు, విద్యుత్ ఇవ్వడం లేదని కూడా పెద్ద ఎత్తున విమర్శలు చేస్తున్నారు. తెలంగాణలో కరువు తాండవిస్తోంది అనేది కూడా ప్రధాన ఎజెండాగా తీసుకెళ్లబోతున్నారు. సో ఇక నోటిఫికేషన్ ఇవ్వకుండానే ఉద్యోగాలు ఇస్తుందన్నటువంటి తనదైనటువంటి శైలిలో విమర్శలు చేయబోతున్నట్లు కూడా ఇప్పటికే పార్టీ వర్గాల నుంచి మనకు అందుతున్నటువంటి సమాచారం. మరోవైపు అధికారంలోకి వస్తే ఎల్ఆర్ఎస్ ఉచితంగా ఇస్తామని చెప్పినటువంటి మాట తప్పుతోంది కాంగ్రెస్ అని ఎదురుదాడి చేయడంలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఆ లైన్లో ముందుకు కదులుతున్నటువంటి పరిస్థితి. సో ఇక తెలంగాణకు కేంద్ర మంత్రి అమిత్ షా కూడా రాబోతున్నారు. బీజేపీ కూడా కొంత సీరియస్గా తీసుకుంది. పార్లమెంట్ ఎన్నికలు అత్యధిక స్థానాల్లో గెలిపే లక్ష్యంగా కూడా ఆ తన బీజేపీ శ్రేణులను వరుసగా సమావేశాలు నిర్వహించి సిద్ధం చేస్తున్నారు. ఇదే రోజున ఏదైతే బీఆర్ఎస్ కాంగ్రెస్ సభలు ఉన్నటువంటి రోజునే 12 తారీఖునే ఉదయం 11 గంటలకు హైదరాబాద్లో 3000 మందితో కొంత సోషల్ మీడియా వారియర్స్తో కూడా సమావేశం నిర్వహించబోతున్నారు అమిత్ షా. కొంత సోషల్ మీడియా ఇంజనీరింగ్ చాలా సీరియస్గా తీసుకుంది బీజేపీ అని చెప్పాలి. ఇక లోక్సభ ఎన్నికల్లో సోషల్ మీడియా వారియర్స్ ఎలా పనిచేయాలి, ఏ ఏ అంశాలను ప్రజలకు తీసుకెళ్లాలి, ప్రజల్ని ఆకర్షించే పోస్టుల ఇట్లాంటి అంశాలపైనే కొంత అమిత్ షా ప్రధానంగా వారందరికీ కూడా దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. సో ఇక మధ్యాహ్నం ఎల్బీ స్టేడియంలో నిర్వహించే బూత్ అధ్యక్షులు ఆ పై స్థాయి నేతలతో కూడా భేటీ కాబోతున్నారు అమిత్ షా. దాదాపుగా 20,000 మందిని పైగానే కొంత ఈ సభకు హాజరు కాబోతున్నట్టు కూడా మనకు తెలుస్తా ఉంది. సాయంత్రం 17 పార్లమెంట్ వర్కింగ్ గ్రూప్స్ మీటింగ్ కూడా నిర్వహించబోతున్నారు. వీరందరికీ కూడా లోక్సభ ఎన్నికల్లో అనుసరించాల్సినటువంటి వ్యూహాలను కూడా అమిత్ షా వివరించబోతున్నారు, దిశానిర్దేశం కూడా చేయబోతున్నారు. ఇదిలా ఉంటే ఒకే రోజే 3 ప్రధాన పార్టీల సభలు సమావేశాలతో తెలంగాణ హోరెత్తించే అవకాశం కనిపిస్తుంది. మరోవైపు హై వోల్టేజ్ పాలిటిక్స్ కనిపిస్తుంది. ఇక లోక్సభకు కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా ప్రచారానికి శ్రీకారం చుట్టబోతున్నాయి. అయితే ఏ పార్టీ ఎన్ని స్థానాల్లో విజయం సాధిస్తుంది, ప్రజలు ఎట్లా రిసీవ్ చేసుకుంటారు? ఎందుకంటే ఇప్పటికే తీవ్రమైనటువంటి విమర్శలు, ప్రతి విమర్శలు అన్ని రాజకీయ పార్టీల నేపథ్యంలో జరుగుతున్నటువంటి క్రమంలో ఇప్పటికే కాంగ్రెస్ పార్టీకి 6 గ్యారంటీల్ని బీజేపీ బీఆర్ఎస్ టార్గెట్ చేస్తుంది. ఓవైపు బీఆర్ఎస్ని గత ప్రభుత్వంలో జరిగినటువంటి తప్పిదాలను కాంగ్రెస్ పార్టీ బీజేపీ కూడా కొంత హైలైట్ చేస్తుంది. మరోవైపు బీజేపీ మోడీ పాలన ఎజెండాగానే ముందుకు కదులుతుంది. మరోవైపు రేవంత్ రెడ్డి కూడా తన పాలన, ఈ 3 నెలల పాలన కూడా కొంత రెఫరెండంగా తీసుకోవాలంటూ కూడా ప్రజలకు కొంత సూచించినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లో ప్రజల నుంచి తీర్పు ఏ విధంగా ఉంటుంది, పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపు లక్ష్యం ఎంతవరకు నెరవేరుతుంది, విజయ తీరాలకు ఏ పార్టీ చేరుతుంది అనేది ప్రధానంగా ఇవాళ ఆసక్తికరంగా మారింది. మరోవైపు తెలంగాణలో 3 సభలు కూడా, 3 పార్టీలు 3 సభలు ఇట్లా హై వోల్టేజ్ పాలిటిక్స్ తలపిస్తున్నటువంటి సందర్భంగా ఏ పార్టీ ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది పార్లమెంట్ ఎన్నికల్లో? మీ రాజకీయ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.